ఈ ఇల్లు తగలబడిపోతుండగా నేను టీవీలో లైవ్ చూశాను. ఒకప్పుడు ఇక్కడో అందమైన ఇల్లుండేది. అందులో ఎన్నో సంతోషకర సమయాలు గడిపాం.
Had a lot of good times here.
ఇక్కడ జరిగిన విధ్వంసం స్థాయిని మాటల్లో చెప్పడం కష్టం. లాస్ ఏంజలస్ కౌంటీ షెరీఫ్ మాత్రం మొహమాటం లేకుండా ఉన్నదున్నట్టుగా మాట్లాడారు. కొన్ని ప్రాంతాలు బాంబులు పడ్డట్టు కనిపిస్తున్నాయని ఆమె అన్నారు. ఇప్పటికీ దాదాపు 30,000 ఎకరాలకు సమానమైన భూభాగం బూడిద కుప్పలా మారింది. మంటలింకా అదుపులోకి రాలేదు. దురదృష్టవశాత్తు వెస్ట్ హిల్స్లో కొత్తగా మంటలు వ్యాపించాయి. వాటికి పెనుగాలులు తోడైతే ఇవి వెంచురా కౌంటీలోకి వ్యాపించవచ్చని అంచనా వేస్తున్నాం. పరిస్థితి అసలేమాత్రం అంచనా వేయలేకుండా ఉందని, త్వర త్వరగా మారిపోతోందని గుర్తుంచుకోవాలి.
Situation that can change quickly.
గురువారం నాడు శాంటా అనా గాలుల ఉధృతి కాసేపు తగ్గడంతో విమానాలు అటూ ఇటూ తిరుగుతూ మంటలపైన నీటిని, అగ్ని నిరోధక సామాగ్రిని కుమ్మరించగలిగాయి. కానీ ఈ ప్రశాంతత ఎక్కువ కాలం కొనసాగుతుందనే గ్యారంటీ లేదు. మరిన్ని గాలులు ఈ ప్రాంతాన్నంతా మరింత ఘోరంగా దెబ్బతీయొచ్చని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.
The wind definitely played the biggest part.
గాలులు చేసిన నష్టం అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఈ ఎగిరే అగ్నికణాలు. నా తల మీదుగా ఎన్నో అగ్నికణాలు దూసుకు వెళ్ళాయి. అగ్నికణికలే ఇళ్లకు తగిలి మంటలు పుట్టించి వాటిని దహించి వేశాయి.
Just balls of fire.
కొందరు వెనక్కొచ్చారు. ఇళ్లెలా ఉన్నాయో, ఏం మిగిలాయో చూడాలని వచ్చిన వారికి మసిబొగ్గులు తప్ప మరేం కనిపించలేదు. కెమెరా ఎదుట మాట్లాడేందుకు ధైర్యం చాలడం లేదని చాలామంది మాతో అన్నారు. ఈ మంటలకు వివక్ష లేదు. అన్ని రకాల నివాసాలను బూడిద కుప్పలుగా మార్చాయి. విలాసవంతమైన భవంతుల నుంచి మామూలు బంగళాల వరకు ఒకప్పుడు సురక్షిత నివాసాలుగా ఉన్నవి అన్నీ మాడి మసైపోయాయి.
ఇది నాకు యుగాంతంలా కనిపిస్తోంది. ఇవి మీ జీవితంలో మామూలుగా జరిగే పరిణామాలు కావు, పూర్తిగా అసాధారణమైన ఘటనలు.
మరికొందరికి ఈ మహావినాశనం స్థాయి క్లైమేట్ చేంజ్ పట్ల ఉన్న భయాలను మరింత పెంచింది.
ఇలాంటివన్నీ గ్లోబల్ వార్మింగ్ కారణంగానే జరుగుతున్నాయనేది స్పష్టం. దీన్ని గుర్తించడానికి సిద్ధపడని వాళ్లకు అసలు సైన్స్ గురించి ఏమీ తెలియదని అర్థం. జనాలు నాకు చాలా విచిత్రంగా అనిపిస్తారు. ప్రపంచంలో తాము ఎక్కడికెళ్ళినా సేఫ్గా ఉంటామనుకుంటారు. కానీ ప్రపంచంలో గ్లోబల్ వార్మింగ్ తాకిడికి లోనవని ప్రాంతమే లేదు. ప్రపంచం ఇప్పుడు ఏ స్థాయికి చేరుకుందంటే మీకు అనువైన డిజాస్టర్ని ఎంచుకుని దాంతో రాజీ పడుతూ బతకక తప్పని స్థితి.
ఇక్కడ అట్లాడైనా అగ్నిమాపక సిబ్బంది మంటలు నార్పేందుకు పూర్తి స్థాయి పోరాటం చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో ఇళ్లు ఇంకా తగలబడుతూనే ఉన్నాయి. ఇక్కడ ఒక మొత్తం నివాస ప్రాంతం అంతా, ఒక కమ్యూనిటీ అంతా తుడిచిపెట్టుకుపోయింది. కొన్ని తరాలుగా ఇక్కడే నివసించిన కొన్ని కుటుంబాలతో మేం మాట్లాడాం. కొన్ని గంటల్లోనే సర్వస్వం కోల్పోయామని వారన్నారు.
And in just a matter of hours, they've lost everything.
బాగా దెబ్బతిన్న కొన్ని ప్రాంతాల్లో రాత్రిపూట కర్ఫ్యూ విధించారు. ఎందుకంటే ఈ గందరగోళం మధ్య కొందరు లూటీలకు పాల్పడాలని ప్రయత్నిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే కొందరిని అరెస్టు చేశారు. మరోవైపు బాధితులందరికీ తన మద్దతుంటుందని ప్రెసిడెంట్ బైడెన్ హామీ ఇచ్చారు.
To the families who have been impacted by this disaster, you're living through a nightmare.
I know. And I promise you, we're going to help you get through this and eventually recover and rebuild.
దురదృష్టవశాత్తు వెస్ట్ హిల్స్లో కొత్తగా మంటలు వ్యాపించాయి. వాటికి పెనుగాలులు తోడైతే ఇవి వెంచురా కౌంటీలోకి వ్యాపించవచ్చని అంచనా వేస్తున్నాం. పరిస్థితి అసలేమాత్రం అంచనా వేయలేకుండా ఉందని, త్వర త్వరగా మారిపోతోందని గుర్తుంచుకోవాలని ఈమె అంటున్నారు.